अनि <laughs> फेसिलिटी <laughs>

స్లోగా చూసుకుంటేనే పుష్ చేసుకుంటేనే ఒక్కొక్క డ్రాప్ హాఫ్ డ్రాప్ కాల్ డ్రాప్ అంతా సార్ దానికి నార్మల్ సిలిండ్ కానీ స్టెరల్ వాటర్ కానీ యాడ్ చేసి కొంచెం డైట్ కట్ చేస్తే అది డ్రాప్ డ్రాప్ గా నెక్స్ట్ ఇది మానిటర్ సార్ మనం ఏదైతే ప్రతిసారి బీపీ చెక్ చేసి బాగుందా లేదా మధ్యలో చెక్ చేసుకోవడం సాచురేషన్ చేస్తుంది యాక్చువల్ లెవెల్ డౌన్ అయిందా మొత్తం స్పాట్లో అప్పటికప్పుడు సార్ సాచురేషన్ మానిటరేట్ చేసుకోవచ్చు బీపీ ఈసీజీ లిట్స్ కూడా ఉన్నాయి సార్ థౌట్ కండిషన్ ఏ విధంగా ఉందని కూడా మనం చూసుకోవచ్చు సార్ అదేవిధంగా మనకు ఇది బైక్ యాక్టివేషన్ కూడా ఉంటుంది సార్ మనం ఏంటంటే ప్రతిసారి అంబులెన్స్ అంబు బైక్ పెట్టుకొని పుష్ చేసుకుంటే ఎంతసేపు అని ఒక టెక్నిషియన్ చేయగలుగుతారో సెట్ చేసుకొని వదిలేదామంటే అది ఫైవ్ మినిట్స్లో ఒక ఫైవ్ సెకండ్స్కి ఒక పుషింగ్ అనేది ఇస్తుంది సార్ అదేవిధంగా చిన్న బిడ్డకి ఎన్ని పుష్న్ ఇవ్వాలి చిల్డ్రన్స్కి ఎంత ఇవ్వాలి ఎంత అంతా మనం సెట్ చేసి పెట్టేస్తాం సార్ ఈ రెండు టెక్నాలజీ సార్ ఇది సెట్టింగ్ సార్ యాక్చువల్లీ ఈ యొక్క నాట్ ఎయిట్ హిస్టరీలోనే మన గవర్నమెంట్ ఇంత అత్యాధునికంగా ఎంత ఖర్చు పెట్టి చేయడం అనేది వన్ నాట్ ఎయిట్ హిస్టరీలోనే ఇదే సార్ మన మన సీఎం గారు ఎందుకు ప్రాజెక్ట్ చేసినట్లేదు సార్ రోజు ఈ వెంటిలేటర్ కెపాసిటీ లేవు ఫస్ట్ ఎన్నో కూడా మన డిసిఎంఎస్ చైర్మన్కి వెంటిలేటర్ లేకపోతే చెన్నై నుంచి తెప్పించుకొని ಚೆನ್ನೈಲ ಇಪ್ಪ ಅಪೋಲೋದ್ರೆ ದರೇ ಸರ್ ಅದೇ ಲಾಂಗ್ ಡಿಸ್ಟೆನ್ಸ್ ಅಸ ಚೆನ್ನೈ ಬ್ಯಾಂಗ್ಳೂರ್ ಅಲ್ಲಿ ಮನ ಎಮರ್ಜೆನ್ಸಿ ತಿರುಪತ ವರ್ಗ ಚಿತ್ತೂರು हां सर खाना आउट ऑफ टच व्हील आने के तौर पर प्राण वायु को वर्नल मिनिटर्स टू सर हां सर वेंटिलेटर में जैसे एंजाइना बाईपास करने वाली एंजाइना का कार्डियक दिन में साइड बाईपास मतलब तीन साल होता है तीन साल होता है बैक से होता है और भी तीन के पॉइंट आता है तो एजी डीप ब्रीदिंग लेटे સાત પડતા છે સ્પીશટ વાત નું આ છે મતલબ એની એક વિડીયો પર પણ સમીતાંત કોંગ્રેસ સપ્રકામલે સોડર બટલે એ આમલેસ હોય એટલે કે સ્ટ્રક્ચર મતલબ 4 હોય છે આ સ્ટ્રક્ચર છે એસએમઆરડી એમ જેપી છે એ ચેલ એ છે પણ એ ઓફર છે મનોહસ કરનનો ઘરેમમાં ઘરેમમાં પરમતો નમનનો વર્ણન ગ્રામ મતિન પાસરા મહાત્વતા પરમ સગળનો સોરંગા કવરે ઓમ ગગમાકરાભાઈ અમે ઓમ હરીભમ સપન ओम गोगो माकरावा प्रेम अमित ओम मनोजन मारते तोले बेक बत आंजने नादाय नादाय सेता बदन हम ओ महापतमा महातरम दाता राम सर्वसम बदन लोगा मम श्री रामम बुयो बुयो नामा में हम ओम राजा तेरा जय प्रसिद्ध जागने नमो विश्राम न कोहिं

గార్డెన్ ఉంది రోడ్డ పక్క సార్ సో దోబీఘార్ ప్లస్ పార్కింగ్ ఈ మూడు అడిగారు సార్ ఆఫీస్ట్రేటివ్ బిల్డింగ్ ఇది పై కట్టాలండి అది వాళ్ళు రిఫర్ చేసేటప్పుడు ఇది మాత్రం క్యాజువాలిటీ సపరేట్ బిల్డింగ్ పార్కింగ్ ప్లస్ దోబీఘార్ట్ ఈ మూడు వాళ్ళు చేయడానికి ప్రపోజల్స్ డయాలిసిస్ సెంటర్ కూడా ఆల్మోస్ట్ టూ అవుతాం కృష్ణ కూర్చున్నట్టు ఫస్ట్ ఫోన్ ట్రాన్స్ఫర్ అయినాడు ఇమీడియట్గా ఒకసారి ఇమీడియట్గా పెట్టేస్తాను అని చెప్పినప్పుడు అది అయిపోవచ్చు అనుకుంటా గవర్నమెంట్ అలొకేషన్ ఫండ్స్ అని కలిసి ఫస్ట్ వచ్చా చిత్తూరు డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్లో ట్రాన్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇంకా ఈయన అనిపించేదానికి ఇట్స్ నాట్ పాసిబుల్ కదా ఐదు సౌండ్ మొత్తం ఇచ్చేసి మీ దగ్గర గుమ్ములు ఉండలేక టు అంటే క్రిటికల్ ఇవి ఇవి సూపర్ స్పెషాలిటీ పోస్ట్ లవన్నా సూపర్ స్పెషాలిటీ సర్వీసెస్ నెఫరాలజీ కార్డియాలజీ న్యూరాలజీ వీళ్ళని కానీ ఏదైనా స్కానింగ్ అయితే వాళ్ళని కానీ అవే రిఫర్ చేస్తాం సార్ అదర్వైజ్ రిఫర్ చేయండి ఆర్థోపెడిక్ అయితే రిఫర్ చేస్తాం సార్ మేజర్ యాక్సిడెంట్స్ అయినప్పుడు అంతే కానీ ఇవి మినిమం రిఫరల్ ఎంత మాత్రం కూడా ఉండకుండా సార్ టెన్ స్టాటిస్టిక్స్ స్కానింగ్ మిషన్ ఉంది ఎనే అదే అల్ట్రా సౌండ్ ఓన్లీ గైనకాలజిస్టులు మాత్రమే గర్భవతులకు స్కానింగ్ తీయగలుగుతారు రేడియాలజిస్ట్ అనే వాళ్ళు ఉంటారు వాళ్ళు అపెండిసైటిస్ లేకపోతే gall bladder stones కిడ్నీస్ అవన్నీ వాళ్ళు చేయగలుగుతారు ఇక్కడ మనకి రేడియాలజిస్ట్ ఈ హాస్పిటల్ చేయలేదు రద్దం ఇట్లా కంటిన్యూ చేస్తే లేకపోతే

హాస్పిటల్కి సంబంధించి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఉన్నటువంటి ఒక అంబులెన్స్ను ప్రభుత్వము అదేవిధంగా భవ హెల్త్ సర్వీసెస్ ద్వారా దాదాపు ముప్పై ఏడు లక్షల రూపాయల కాస్ట్తో ఇప్పుడే కూడా ఈ హాస్పిటల్ ద్వారా ఈ యొక్క ప్రజలకు అంకితం చేయడం జరిగింది ఇప్పుడు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా ఎక్కడైనా యాక్సిడెంట్స్ జరిగిన ఏదైనా ఇబ్బందులు కలిగినా గతంలో ఉండేటువంటి అంబులెన్స్ వల్ల అన్ని ఫెసిలిటీస్ ఉండేటివి కాదు ఈరోజు ఈ అంబులెన్స్లో ప్రధానంగా మరి హార్ట్ అటాక్స్కి రాకుండా ఇమీడియట్గా దానికి ఆ పేషెంట్కి సంబంధించినటువంటి ప్రాణ నష్టం జరగకుండా టెంపరీగా దగ్గరలో ఉన్నటువంటి పెద్ద హాస్పిటల్స్ తీసుకురావడానికి అన్ని రకాలైనటువంటి టెక్నికల్ సపోర్ట్ అంటే దానికి సంబంధించినటువంటి మిషనరీ ఈ అంబులెన్స్లోనే పెట్టడం కూడా జరిగింది దీని ద్వారా గతంలో ఎప్పుడైనా మనకు ఈ యొక్క ఇబ్బంది జరిగినప్పుడు హాస్పిటల్కు పోయే దారిలోనే ఇమ్మీడియట్గా దానికి సంబంధించినటువంటి మెడికేర్ తీసుకోకపోతే ప్రాణ నష్టం జరిగేటువంటి పరిస్థితి గతంలో ఉండేది ఈరోజు ఈ యొక్క అంబులెన్స్ ద్వారా చాలా వరకు దాన్ని నివారించడానికి దీని ద్వారా కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నా ప్రధానంగా ఈ యొక్క అంబులెన్స్లో ఒక మోడ్రన్ సంబంధించినటువంటి అన్ని రకాలైనటువంటి సపోర్టు దీంట్లో కూడా ఇవ్వడం జరుగుతుంది ముఖ్యంగా వెంటిలేటర్కి సంబంధించి అంటే గతంలో వెంటిలేటర్కి సంబంధించి అంబులెన్స్లో ఎక్కడా లేదు ఎక్కడైనా ఆ వెంటిలేటర్ సమస్య వచ్చినప్పుడు శ్వాస దానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ సమస్య వచ్చినప్పుడు దానికి సరైనటువంటి సమయంలో హాస్పిటల్కి తీసుకెళ్ళకపోతే ప్రాణ నష్టం జరిగేది ఈరోజు ఈ యొక్క అంబులెన్స్లోనే ఆ యొక్క సౌలభ్యం కూడా ఉంది నిన్నటి దాకా కూడా చెన్నై నుంచినో లేదంటే అపోలో అంబులెన్స్ని తీసుకొచ్చి ఇక్కడి నుంచి పేషెంట్స్ని అక్కడికి షిఫ్ట్ చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు పలమనేరులోనే ఈ అంబులెన్స్లో కూడా ఆ ఫెసిలిటీ ఉంది ఇది ఈ జిల్లాలోనే రెండు వస్తే రెండిట్లో ఒకటి మనకు పొలంనగరు ఒకటి చిత్తూరుకు ఒకటి రెండు కూడా తీసుకురావడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు ఎక్కడ సమస్య లేకుండా ఎక్కడైనా యాక్సిడెంట్లు జరిగి ఇబ్బందులు లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ఇది ఆయన ఎప్పుడూ కూడా ప్రజల ఆరోగ్యం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకుంటున్నాడు ఈ కూటమి ప్రభుత్వంలో ఇది ఒక పెద్ద కార్యక్రమము ముఖ్యంగా యాక్సిడెంట్స్కి సంబంధించి పలమనేర్ అయితే మనకు ఉండేటువంటి హైవేలు ఇటు పక్క నేషనల్ హైవేస్ ఉన్నాయి ఘాట్ ఉంది ఇంకొక పక్క మళ్ళా మనకు కొత్తగా బెంగళూరు నుంచి ఎక్స్ప్రెస్ హైవే వస్తూ ఉంది ఇవన్నీ కూడా నేషనల్ హైవేస్ ఎక్కువ ఉండే ప్రాంతం ఎక్కువగా కూడా యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా డిక్లేర్ చేసినటువంటి ప్రాంతం ఎందుకంటే మనకు ముగిలిఘాట్లో కంటిన్యూస్గా యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి అదేవిధంగా పత్తికొండ దగ్గర కానీ ఇవన్నీ కూడా ఎక్కువ యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి వాటిని నివారించడానికి ప్రధానంగా కూడా ఈ యొక్క అంబులెన్స్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దీని ద్వారా ప్రాణ నష్టాలు భవిష్యత్తులో కలగకుండా నివారించేదానికి చాలా వరకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇంకా కూడా హాస్పిటల్కి సంబంధించినటువంటి అప్గ్రేడ్ చేయడానికి చాలా అన్ని కూడా ప్రభుత్వ పరంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటాం